నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
ఆయన నిరాడంబరుడు, ఆడంబరాలకు చోటివ్వరు, సెలబ్రేషన్స్ దరికి రానియరు. అతడే తొండంగి మండల తెలుగు యువత అధ్యక్షుడు బంటుపల్లి అన్వేష్. తన జన్మదిన వేడుకలు సేవా కార్యక్రమాలతో నిరాడంబరంగా జరుపుకున్న అన్వేష్ సేవా దృక్పథం ప్రశంసనీయం. మండల కేంద్రం తొండంగిలో బంటుపల్లి అన్వేష్ తన జన్మదినాన్ని పురస్కరించుకుని సహచర నేత దూల మురళీకృష్ణ కూటమి నాయకులతో నిరుపేదల ఇంటింటికి వెళ్లి నిత్యావసరాల్ని పంపిణీ చేశారు. వికలాంగులు, వృద్ధులకు ఒక్కొక్కరికి 25 కిలోల రైస్ నిత్యావసర ప్యాకెట్లను అందించారు. నిజమైన సేవ అంటే ఇదేరా అన్నట్లుగా అన్వేష్ సేవ దృక్పథం కనిపించింది. ఈ కార్యక్రమంలో పెదిరెడ్ల దుర్గాప్రసాద్, ఎలుగుబంటి నాగు, పెదిరెడ్ల చంటి, మల్లి పాము సత్యనారాయణ, కండవల్లి గణేష్, కాపరపు నాని, గోరకప్పుడు సత్యనారాయణ, లోకారెడ్డి వీరబాబు, యనమల నాగు, బుద్దాల రామకృష్ణ, బల్లం జ్యోతి, దడల అప్పారావు, ధర్మరాజు, శ్రీను, అప్పారావు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ గ్రామంలో బంటుపల్లి సత్యనారాయణ గారి మనవడు బంటుపల్లి అన్వేష్ గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగు మండల తెలుగు యువత అధ్యక్షులు అయినటువంటి మన బంటుపల్లి అన్వేష్ గారి బర్త్డే సందర్భంగా పేదలకి, వితంతువులకి, అలాగే వికలాంగులకి బియ్యము అలాగే కూరగాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి తొండంగి గ్రామ జన సైనికులు, తెలుగుదేశం నాయకులు పెద్ద పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతం చేశారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. అదేవిధంగా పేదలు ఏవైతే ఉన్నారో, ఎవరికైతే ఏదైతే ఉందో ఆ విషయంలో కూడా గ్రామంలో కొన్ని కొన్ని సమస్యలు కూడా తెలుసుకుని వారికి ప్రతి విషయంలో కూడా పార్టీ పరంగా కూడా న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
మా తొండంగి గ్రామంలో బంటుపల్లి సత్యనారాయణ గారు మనమడు అన్వేష్ గారు పుట్టినరోజుగా ఇక్కడ ప్రతి యువతలకి, ప్రతి మంచం నుంచి లెగనంటి వాళ్ళకి అందరికీ కూడా బియ్యం మూట, ఒక్కొక్క కాయగూరలు అన్ని అందజేయబడింది. మరి ఏంటంటే మనం చదువుకోలేదండి, మనకు ఏదో అలాగొచ్చు. తర్వాత మరి బంటుపల్లి అన్వేష్ గారిని ప్రతి విషయంలోనూ జ్ఞాపకం చేసుకుంటారని, ప్రతి ఒక్కరూ కూడా బంటుపల్లి అన్వేష్ గారిని దీవిస్తారని ఆశించి ప్రతి ఒక్కరికి న్యాయం చేశారు. దాని గురించి మీ అందరూ కూడా ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. జై అన్వేష్ గారు, జై జై అన్వేష్ గారు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున తొండంగి గ్రామంలోని ఎవరైతే వృద్ధులు ఇంట్లో ఉండి పనికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి తొండంగి మండల యువ నాయకులు శ్రీ బంటుపల్లి అన్వేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మొత్తం గ్రామంలో ఉన్న సుమారు ఒక 50 మందికి వారందరికీ కూడా నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. అదేవిధంగా మరి తొండంగి గ్రామం తరపు నుంచి మరి అన్వేష్ గారికి మేము ఒకటే, మేము అందరం కూడా వారికి ఎప్పుడు కూడా ఏ పని చేసినా సరే రాజకీయంగా కానీ లేకపోతే ఏ పని చేసినా సరే వారికి మేము అందరికీ ఖచ్చితంగా అండగా ఉంటాం. మరి యువత ఇలాంటి పనులు చేయడం మరి మంచి ఊరికి కూడా మంచిగా మేము అందరం కూడా భావిస్తున్నాం. ఆ యువ నాయకత్వాన్ని ఆయన ముందుండి ప్రోత్సహించే వ్యక్తిత్వం కలిగిన మరి మన అన్వేష్ గారికి తొండంగి గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వారి తాతగారి దగ్గర నుంచి బంటుపల్లి సత్యనారాయణ గారు, శ్రీను గారు, అదేవిధంగా వారి తరహాలో వారి వారి యొక్క ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన యువ నాయకులు శ్రీ బంటుపల్లి అన్వేష్ గారిని భవిష్యత్తులో మరి ఆయన ఉన్నత శిఖరాలకు చేరుకుని రాజకీయంగా మరింత ఉన్నత పదవులు పొందాలని తొండంగి గ్రామం తరపున మీ అందరం కూడా ఆశిస్తున్నాం.